బిల్లా సుధీర్ రెడ్డి, రాయపర్తి మండలంలో సీనియర్ బీఆర్ఎస్ నాయకునిగా కొనసాగుతున్న ఎర్రబెల్లి దయాకర్రావు గారితో నాకు పొసగక, ఎర్రబెల్లి దయాకర్రావు గారి నిరంకుశ వైఖరికి నిరసనగా పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి గత కొద్ది రోజులుగా నేను అనుకోవడం జరిగింది. అది దయాకర్రావు గారితో కూడా చర్చించడం జరిగింది. తను వద్దు, పార్టీ మారొద్దని బతిలాడడం జరిగింది. దాని తర్వాత ఈరోజు ఆకస్మికంగా నన్ను పార్టీ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టుగా అక్కడ ఆయన తాబేదారులతో కొంతమందితో చెప్పేయడం జరిగింది. ఇప్పుడు ఏముందని పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తాం? ఎలక్షన్లు లేవు. ఆయన ఎలక్షన్లకు బాగా పనిచేసినామని ఆయనే మైక్లో చెప్పిండు. ఎంపీ ఎలక్షన్లో బ్రహ్మాండంగా కష్టపడ్డావు సుధీర్ రెడ్డి అని ఆయనే చెప్పిండు. ఎమ్మెల్సీ ఎలక్షన్లకు జేబులో డబ్బులు ఖర్చు పెట్టి పనిచేసినామని ఆయనే చెప్పిండు. ఇప్పుడు మరి ఏ పార్టీకి ఏం ద్రోహం చేస్తే ఆయన సస్పెండ్ చేసిండో తెలియదు. సరే, ఆయన సస్పెండ్ చేసిండు. సస్పెండ్ చేసినాక ఇప్పుడు చెప్తున్నా నేను, ఇప్పటివరకు వేరే రకంగా ఉండే, ఇప్పటి నుంచి వేరే రకంగా ఉంటుంది. రాబోయే రోజులలో దయాకర్ రావు యొక్క చరిత్ర, అతని అవినీతి చరిత్ర మొత్తం నేను ప్రజల ముందు ఉంచడానికి సిద్ధంగా ఉన్నా. రాబోయే రోజులలో నన్ను ఎదుర్కోవడానికి దయాకర్ రావు సిద్ధంగా ఉండాలి. ఈరోజు నేను, నాతో పాటు మా అన్న సురేందర్రావు గారు, నా ప్రియమిత్రుడు నయీం గారు, అలాగే నా ఇంకో మిత్రుడు పోగులకొండ వేణు ఈరోజు పార్టీకి రాజీనామా చేసిండ్రు నాకు సంఘీభావంగా. రాబోయే రోజులలో ఇంకా నాకున్నబడేటువంటి నా అనుంగు సోదరులతోటి అందరితో మాట్లాడి నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.